హాయ్, హలో, నమస్తే. నేను మీ మిస్టర్ బైరెడ్డి. ఈ రోజు మనం ఈ వీడియోలో సంజనా గల్రాని గురించి తెలుసుకోబోతున్నాం. సో ఆవిడ అసలు పేరేంటి, ఆవిడ ఎక్కడ జన్మించారు, దాంతోపాటు ఆవిడ మీద జరిగినటువంటి కాంట్రవర్సీస్ ఏంటి, దానితో పాటు ఫైనల్ గా Bigg Boss house లోకి ఎలా ఎంటర్ అయ్యారు, ఇప్పుడు ఏ పొజిషన్ లో ఉన్నారు, టాప్ 5కి వచ్చిన్నారు కదా, సో టాప్ 5 లోకి తన అర్హురాలా అనర్హురాలా అనే దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దాంతో పాటు దయచేసి కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ కానీ మీరు ఇచ్చే ఒక లైక్ కానీ నాకు చాలా ఉపయోగపడుతుంది. నేను కానీ నా ఛానల్ కానీ బిల్డ్ అవ్వడానికి చాలా అంటే చాలా దోహదపడుతుంది అనమాట. మీరు నాకు సపోర్ట్ చేస్తారని అయితే నేను గట్టిగా నమ్ముతున్నా, చేస్తున్నారని కూడా అనుకుంటున్నా. ఓకే, మనం సంజనా గల్రాని గురించి మాట్లాడుకోబోతున్నాం. సంజనా గల్రాని ఈవిడ అసలు పేరు ఏంటంటే అర్చన మనోహర్ గల్రాని అనమాట. ఈవిడ బెంగళూరులో జన్మించారు. మనోహర్ మరియు రేష్మా దంపతులకు జన్మించారనమాట సంజనా గల్రాని. సో ఈవిడ కెరియర్ తీసుకున్నట్టయితే ఆల్మోస్ట్ కొంచెం ఇన్స్పిరేషనల్ గానే ఉంటుంది. ఎందుకంటే ఆవిడ తను చైల్డ్ ఆర్టిస్ట్ గా స్టార్ట్ చేసింది. దాని తర్వాత అడ్వర్టైజ్మెంట్ రంగంలోకి అడుగు పెట్టారు. జాన్ అబ్రహం తోటి ఫాస్ట్ ట్రాక్ అడ్వర్టైజ్మెంట్ లో యాక్ట్ చేశారు. దాంతో పాటు తనకు మోడలింగ్ అన్నా కానీ యాక్టింగ్ అంటే ఇష్టం అన్నకే ఇష్టం కాబట్టి తను ఫిల్మ్ సైడ్ వచ్చేసింది అనమాట. దాని తర్వాత మన తెలుగులో తనకు ఫస్ట్ ఆపర్చునిటీ 2005 సోగ్గాడు మూవీలో వచ్చిందనమాట. దాని తర్వాత అందరికి సుపరిచితమైన మూవీ ఏంటంటే బుజ్జిగాడు. బుజ్జిగాడులో 2008 బుజ్జిగాడులో అయితే సపోర్టింగ్ రోల్ అయితే చేశారనమాట. ఆ బుజ్జిగాడు మూవీలో చాలా అంటే చాలా బాగా చేసింది. సో మీరు చూసుకున్నట్లయితే ఆ బస్ సీన్ అవ్వచ్చు, తర్వాత త్రిష మరియు తనకు మధ్య ఉన్న కన్వర్జేషన్ అవ్వచ్చు, త్రిష సంజనా గల్రాని మరియు ప్రభాస్కు మధ్య ఉన్న కన్వర్జేషన్స్, కామెడీస్ కానీ ఆ ట్రాక్ కానీ చాలా అంటే చాలా హైలైట్గా అనిపించింది అనమాట. సో దాంతో పాటు తనకు ఫేమ్ బీభత్సంగా పెరిగిపోయింది. దాని తర్వాత కన్నడలో చాలా మంచి పేరు తెచ్చుకుంది. విలన్ రోల్ 2011 అనుకుంటా బెస్ట్ విలన్ రోల్గా అవార్డు గెలుచుకుంది. దాంతో పాటు 2011లో లిమ్కా బుక్ ఆఫ్ రికార్డు కూడా కొట్టిందండి ఆవిడ. ఎందుకు అంటే సైక్లింగ్ 104 అవర్స్ ఆగకుండా సైక్లింగ్ చేయడం వల్ల తనకి లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ లో కూడా తను ఎక్కిందనమాట. ఇలాంటి ట్రాక్ రికార్డులు చాలా ఉన్నాయి. తను ఒక డేరింగ్ అండ్ డాషింగ్ ఉమెన్ లాగా మనం మాట్లాడుకోవాలా. దాంతోపాటు తన కెరీర్ చూసుకున్నట్లయితే 2020 సెప్టెంబర్ 8వ తారీఖు క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు తననైతే అరెస్ట్ చేశారు. సమ్ డ్రగ్స్ కేసులో అయితే అరెస్ట్ చేశారు. దాని తర్వాత తను చాలా మానసికంగా కుంగిపోవడం, తర్వాత ఒక డాక్టర్ గారు ముస్లింకి సంబంధించినటువంటి ఒక డాక్టర్ గారు అజీజ్ని అయితే మ్యారేజ్ చేసుకున్నారనమాట. ఎవరికి తెలియకుండా.
పర్సనల్ గా మ్యారేజ్ చేసుకున్నారు. దాని తర్వాత వాళ్ళకి ఇద్దరు పిల్లలు అయితే జన్మించారు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆవిడ Bigg Boss house లోకి ఎంటర్ అయ్యే టైంకు ఆల్మోస్ట్ 5 మంత్స్ అనుకుంటా. 5 మంత్స్ బేబీని వదిలిపెట్టేసి Bigg Boss హౌస్కి వచ్చింది. తనకు అవసరం లేదు, తనకు మనీ లేదా, మనీ చాలా ఉండింది, ఫేమ్ లేదా, ఫేమ్ ఉండింది. ఎందుకు వచ్చిందంటే తన మీద పడ్డ మచ్చను తినేంటి అనేది బయట ప్రపంచానికి నిరూపించుకోవాలన్న పాయింట్ తోటే హౌస్లోకి వచ్చింది అనమాట. మనీ అయితే తనకైతే అవసరం లేదండి, మనీ కోసం అయితే రాలేదు. మనీ కోసం వచ్చిన వాళ్ళైతే అలా ఉండరు, Bigg Boss హౌస్ లో కూడా అలా యాక్ట్ చేయలేరు, అలా ఉండలేరు అనమాట. సో ఇలాగా తనని తన పుట్టుక నుంచి Bigg Boss జర్నీ వరకు ఇది తన కెరియర్ అనమాట. దాంతో పాటు చూసుకున్నట్లయితే Bigg Boss house లో తన జర్నీ స్టార్ట్ అయిన దగ్గర నుండి చూసుకున్నట్లయితే Bigg Boss way of thinking ని మార్చిన పర్సన్ ఎవరైనా ఉన్నారంటే అది సంజన గారు అనమాట. ఒకనొక సందర్భంలో ఫస్ట్ 2 వీక్స్ తీసుకున్నట్లయితే ఎంత చప్పగా నడిచిపోతుందంటే Bigg Boss season 9 అనేది ఏంట్రా నాయనా, ఏం Bigg Boss రా నాయనా, ఇది ఒక టాస్క్ లేదు, ఒక ఫైట్ లేదు, ఏంటి ఇది అది ఇది అని అనుకుంటున్న టైంలో తిప్పేదండి ఒక గుడ్డు దొంగతనంతో తిప్పింది. గేమ్ మొత్తం తన వైపు తిప్పుకుంది. ఆల్మోస్ట్ హరీష్ మరియు భరణి గారు అయితే ఒకరినొకరు కుట్టుకునే సిచ్యువేషన్కి వెళ్ళినా కానీ తిని సపరేట్గా పక్కన నిలబడి ఇలా చూసుకుంటా ఇలా ఇలా అనుకుంటా నిలబడిన విధానం ఏదైతే ఉండిందో అసలు గేమ్ టర్న్ చేసింది. ఆల్మోస్ట్ ఒక ఈ Bigg Boss season 9కి ఒక పిల్లర్ లాగా నిలబడ్డారనమాట. సో అలాగా తన జర్నీ స్టార్ట్ చేసినప్పుడు దొంగతనాలతో స్టార్ట్ అయింది. చిన్న చిన్నవి దొంగతనాలు చేయడము, చిన్న చిన్న ఇష్యూస్ అవ్వచ్చు, పోపు, చిన్న పోపు కాడు కూడా గొడవ, కారపొడి కాడు గొడవ, చట్నీ కాడ గొడవ, పెరుగు కాడ గొడవ, చక్కెర కాడ గొడవ. తన గురించి హౌస్ మొత్తం ఎక్కడ ఉన్నా, వాష్రూమ్లో ఉన్న, లివింగ్ ఏరియాలో ఉన్న, గార్డెన్లో ఉన్న, స్విమ్మింగ్ పూల్లో ఉన్న, ఎక్కడున్నా, కిచెన్లో ఉన్న, బెడ్రూమ్లో ఉన్న, ఎక్కడున్నా కానీ సంజన గల్రాని పేరే వినపడింది అనమాట. సో తన పేరు లేకుండా నడవని రోజు లేదన్నమాట. ఎందుకంటే ఎవ్రీ వీక్ తన కంటెంట్ ఇచ్చుకుంటూనే వచ్చిందండి. తనైతే ప్రాపర్ గేమర్, Bigg Boss కు సంబంధించిన ప్రాపర్ గేమర్ ఎవరున్నారంటే సంజన గల్రాని గారు. ఆవిడ ఏవి చూస్తున్నప్పుడు అనిపించిందండి నాకు అసలు గూస్ బంప్స్ వచ్చినాయి అన్నమాట. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ఇవి వీళ్ళ ఐదుగురు వీడియోస్ ఏవీస్ వేశారు కదా, ఈ ఐదుగురు ఏవీస్ లో పోల్చుకున్నట్లయితే సంజన గారిది ఒక మెట్టు ముందు ఉంటుంది అనేసి నేనైతే స్ట్రాంగ్ గా బిలీవ్ చేస్తున్నా. ఎందుకంటున్నానంటే ఆవిడ ఏవి చూస్తున్నంతసేపు అండి ఒక సినిమాటిక్ గా అనిపించింది నాకు. తన జర్నీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పుడు ఎండ్ అయిన దగ్గర ఎండ్ అయ్యేంత వరకు తన ఎమోషనల్ గా 5 మంత్స్ బేబీని వదిలేసి, అంటే ఆల్మోస్ట్ బాలింతలాగా Bigg Boss హౌస్ లోకి వచ్చేసి ఆ క్రేవింగ్స్ ఉంటాయి, ఆ ప్రోటీన్ తనకు అవసరం అవుతుంది, తన బాడీ అంటే కొంచెం ఫుడ్ కోరుకుంటుంటుంది అనమాట ఆ టైంలో. సో అలాంటిది ఆ పిల్లల్ని వదిలేసి ఎమోషనల్ అంత స్ట్రాంగ్ ఉండడం అనేది అంత ఈజీ కాదండి. సంజన గల్రాని గారు అయితే గురించి నేను హ్యాట్స్ ఆఫ్ చేస్తున్నాను. ఎందుకంటే ఆవిడ గట్స్కి ఇవ్వచ్చు మనం, అంత బాగుంది ఆవిడ గట్స్, అంత బాగా కూడా ఆడారు గేమ్. ఏ రోజు కూడా ఆవిడ డిసప్పాయింట్ చేయలేదు. కొన్ని కొన్ని సందర్భాల్లో కొంచెం చిరాకు అనిపించవచ్చేమో కానీ తన బిహేవియర్, తాను proper game, Bigg Boss game ఆడింది. తను 100% తన గేమ్లో ఉండింది, గేమే ఆడింది. ఎవరితోటి మాట్లాడినా, ఎవరితోటి గొడవ పెట్టుకున్నా, ఎవరితోటి ఇష్యూస్ అయినా కానీ game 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 game. Sanjana అంటే గేమ్, గేమ్ అంటే సంజన. ఇలా నడిచిన తన జర్నీ టాప్ 5 దాకా వచ్చిందనమాట. టాప్ 5కు అర్హురాలు అంటే 100% అర్హురాలండి టాప్ 5కి. ఎందుకంటే సంజన గారు లేకపోతే Bigg Boss season 9 లేదు, 100%. Bigg Boss చాలా చెప్పారు కానీ ఇది రణరంగము, ఇది చదరంగం కాదు, అది ఇది స్పైస్ యాడ్ చేస్తారు, అది ఇది తొక్క తోటకూర ఇవన్నీ అన్నారు. కానీ స్పైస్ని యాడ్ చేసింది సంజన గారు. కానీ Bigg Boss ఏమన్నాడు, నేను కృష్ణుడిలాగా నడిపిస్తాను, అర్జునుడిలాగా రణరంగంలో దిగుతానన్నాడు. నాకైతే ఈ సీజన్లో అర్జునుడు అయితే కనపడలేదండి. నెక్స్ట్ సీజన్ కన్నా అర్జునుడు ఏమన్నా కనపడతాడేమో చూడాలి. కానీ నిజంగానే గేమ్ను, Bigg Boss హౌస్ గేమ్ నడిపించింది మాత్రం సంజన గారే. అంటే అక్కడ ఉన్న హౌస్ మేట్స్ అందరినీ అలర్ట్ చేసి ఎప్పుడు ఏం జరుగుద్దిరా బాబు, ఈవిడ ఏం చేస్తుంది, ఈవిడ నెక్స్ట్ ఏం చేయబోతుంది, ఎవరికి గొడవ పెట్టబోతుంది, ఏం దొంగతనం చేయబోతుంది, ఇలాంటివన్నీ తెలుసుకొని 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 Bigg Boss house లో ఉన్న కంటెస్టెంట్స్ అలర్ట్ అయ్యేలాగా చేశారంటే అది సంజన గల్రాని గారు. సో ఇది ఆవిడ గురించి చెప్పాలనుకుంటే ఒక్క మొక్కలో చెప్పాలంటే Sanjana Galrani is an strong independent woman అనిపించింది అనమాట నాకు. అంటే ఎవరి సహాయం అవసరం లేకుండా అంత స్ట్రాంగ్ గా నిలబడడం అనేది అంత ఆషామాషి కాదు. సో ఇది తన కెరియర్, ఇది తన గురించి మాట్లాడుకుంటే ఈ Bigg Boss season 5 journey, Bigg Boss season 9 journey వరకు మాట్లాడుకుంటే. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నా వీడియో చూసారు కదా, నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసే వాళ్ళు, అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే లైక్ చేయండి. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ కానీ, మీరు చేసే ఒక లైక్ కానీ నాకు కానీ నా ఛానల్ కానీ చాలా ఉపయోగపడుతుంది. తప్పకుండా మీరు సపోర్ట్ చేస్తారని కూడా నేను గట్టిగా అనుకుంటున్నా, సపోర్ట్ కూడా ఉంటుందని కూడా నేను కోరుకుంటున్నా. Thank you. నేను మీ మిస్టర్ బైరెడ్డి.